హాయ్ అండి అందరికీ, welcome to our channel. Holidays అయితే అయిపోవచ్చాయి, సంక్రాంతి హాలిడేస్. ఇంకా రేపటి నుండి రొటీన్ లైఫ్, ఇంటికి వెళ్ళాలి. ఇంకా అమ్మ మా కోసం అయితే లాస్ట్ డే ఈరోజు బజ్జీలు చేస్తా అని చెప్పేసి అంటే, లేదు మాకు బూంది కావాలంటే మా కోసం అయితే చేస్తుంది. అరకిలో శనగపిండిలో మనకు ఇంకా అర్ధపావంత బియ్యం పిండి కలుపుకుంటే బూంది మనకు కరకరలాడుతూ వస్తాయి క్రిస్పీగా. రుచికి సరిపడా ఉప్పు ఇంకా సాల్ట్, సోడా వేసుకోవాలి. సోడా ఎందుకంటే మనకి పొంగడానికి మంచిగా బూంది అనేది గుండుగా రౌండ్గా వస్తాయి. పిండి మనము మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా కలుపుకోవాలండి. మా పాప అయితే టేస్ట్ చేసి చేయకూడదు అంటే చేసింది, మాకు తెలియదేమో అనుకుంది, కానీ కెమెరాకు దొరికిపోయింది. చూడండి, ఇలాగా బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి మంచిగా. ఆయిల్ అనేది మంట ఎక్కువ ఎక్కువనే ఉండాలి. బాగా వేడైన తర్వాత వేసుకుంటే మనకి తొందరగా పైకి పొంగి వస్తాయి, లేదంటే బూంది మనకు సన్నగా వస్తుంది, చిన్న సైజులో వస్తుంది సాగినట్టుగా మనకి. చూడండి, ఈ విధంగా మనము ఒక కటోరలో తీసుకొని బాగా రబ్ చేయాలి. ఆ పాత్రలో ఒకే పొజిషన్లో తిప్పుకోవాలి మనము. కలర్ రాగానే తీసుకోవాలి, ఎల్లో కలర్ ఉన్నప్పుడు తీస్తే మెత్తగా ఉంటుంది. మనకు సంక్రాంతి స్పెషల్ ఇది ఒకటి అనమాట. చూస్తుండగా టెన్ డేస్ అయిపోయాయి. ఇక రేపు ఇంటికి వెళ్ళాలంటే మాకు చాలా బాగా ఉంది. అమ్మ వాళ్ళకైతే ఇప్పుడే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, ఇక రేపు వెళ్ళిపోతారు, ఇల్లు అంతా బోసిపోయినట్టుగా ఉంటుందని చెప్పేసి. చెల్లె కూడా రేపు వెళ్ళిపోతా అంటుంది. సో ఇక ఇంట్లో ఒక్కసారి అందరు పిల్లలు లేకపోయేసరికి ఇల్లు బోసిపోయినట్టుగా ఉంటుంది కదా. అమ్మ నాన్న అయితే చాలా మిస్ అవుతాము. మళ్ళీ సమ్మర్ హాలిడేస్ వస్తామనుకుంటా. మనకు బూంది అనేది కారంతో టేస్ట్ వస్తుంది. ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకోవాలి, మరి మెత్తగా కూడా దంచుకోవద్దు. ఆయిల్లో మనకి మిర్చి ఇంకా పల్లీలు పుట్నాలు కూడా వేసుకుంటారు. చూడండి, కరివేపాకు కూడా నూనెలో ఏం చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇలా పల్లీలు గంటలో పెట్టి మనం వేయించుకుంటే పల్లీలు మిస్ కావు. అందులో మనం వేస వేసామనుకుంటే ఫస్ట్ వచ్చినవి బాగా వస్తాయి, లాస్ట్లో వచ్చినవి మనకు మాడు అందులో వస్తే మనకు తీయడానికి లేట్ అవుతుంది, సో అవి మాడిపోతాయి. ఇలా అయితే మనకి ఒకేసారి తీసుకోవచ్చు. బయట దొరికే బూంది అయితే మనకు ఆయిల్ బో ఇంకా పిండి క్వాలిటీ ఉంటుందా లేదా అని డౌట్గా ఉంటుంది. సో మనం ఇలా ఇంట్లో చేసుకుంటేనైతే చాలా టేస్ట్గా అవుతుంది. ఓ ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి, అంతకు ఎక్కువ పట్టదు. మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో టేస్టీగా వస్తాయి. పిల్లలకి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు. చూడండి, ఇలా కారంలో అదే ఆయిల్ తీసుకొని కలుపుకోవాలి. మంచిగా కలిపి అది కూడా కొంచెం జ్యూస్ లాగా అంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అట్లా అయితేనే మనకి బూందీగా మంచిగా పడుతుంది.
అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కిందికి మీదికి మొత్తం ఇలా కలుపుకోవాలి రెండు చేతులతో. అప్పుడు అలాగైతేనే కలుస్తుంది మనకి. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు అని అయితే ఎదురు చూస్తున్నారు. మాకు కూడా ఉంది తినాలని. చాలా టేస్టీ చేస్తుంది మమ్మీ బూంది అయితే స్పెషల్గా. మా పిల్లలు అయితే ఇంకా టూ డేస్ ఉందాము, ఇంకా టూ డేస్ ఉందాము అని చెప్పేసి అంటున్నారు. కానీ లేదు, స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి మనం వెళ్ళాలి, తప్పదు. ఎన్ని రోజులున్నా మన ఇంటికి వెళ్ళి వచ్చేవాళ్ళమే. అమ్మ నాన్న ఉన్నంతసేపు అయితే వెళ్ళాలి, వాళ్ళకు కూడా ఉంటుంది పిల్లలతో ఎంజాయ్ చేయాలని. వాళ్ళు రావాలంటే వాళ్ళు రాలేరు, ఉండలేరు వచ్చినా కూడా. చూడండి, ఇలాగైతే కలుపుకోవాలి.